చిలుకూరు బాలాజీ గుడి మనందరికీ కూడాను సుపరిచితమైనటువంటి దేవాలయము, ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయము. దేశ విదేశాల నుంచి వస్తున్నటువంటి భక్తులు ఎంతోమంది ఉన్నారు. అయితే ఈ చిలుకూరు బాలాజీ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే అక్కడ విశేషాల గురించి ఒకసారి ఆ గుడి అర్చకులైనటువంటి సోదరులు రంగరాజన్ గారితో మాట్లాడుతున్నప్పుడు తెలుసుకున్నటువంటి విషయాలను నేను మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఆ గుడి ఎలా ఏర్పడింది అంటే, కలియుగంలో కూడాను ఉన్నాడా భగవంతుడు, భగవంతుడు తన భక్తుల కోసం దిగి వస్తాడా అని అనుకునేటటువంటి వారి కోసమని భగవంతుడు ప్రత్యక్షంగా అక్కడికి రావటం జరిగింది. వెంకటేశ్వర స్వామి భక్తుడైనటువంటి ఆయన ఒక ఆయన ప్రతిసారి కూడాను, ప్రతి సంవత్సరం కూడాను ఏడుకొండల స్వామి దగ్గరికి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి తిరుమలకి వెళ్ళటం జరుగుతూ ఉండేదిట. సరే, ఎవరికైనా కానీ కాలచక్రం కదా, ఆయనకి వయసు పెరిగింది, ఆయనకి ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పెట్టింది, వెళ్ళేటటువంటి పరిస్థితి లేకపోయింది వయసు ప్రభావం వల్ల. సరే, ఆ స్వామికి బాధపడుతూ, నాయనా నేను ప్రతి సంవత్సరము కూడా నీ దర్శనానికి వస్తూ ఉన్నాను, నేను రాలేకపోతున్నానయ్యా అని చెప్పి చెప్పాడట బాధతో ఆ భక్తుడు ఆ స్వామికి. చెప్తే అప్పుడు ఆ భక్తుడికి కలలో కనిపించి, నేను ఫలానా చోట పుట్టలో ఉన్నాను చూడు అని చెప్పి చెప్తే, ఆ భక్తుడి కోసమని వెలసినటువంటి స్వామి చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి. ఉభయ దేవేరులతోనూ ఒకే శిలపైన ఉంటాడు స్వామి. ఆ స్వామి అట్లా ఆ విధంగా పుట్ట నుంచి తీయటము, ఆ తర్వాత రంగరాజన్ గారు తండ్రి గారు సౌందరరాజన్ గారు వారు ఆ గుడి నిర్వహణ అంతా కూడా చేయటము చాలా అద్భుతంగా. అది కేవలము భక్తులకి మాత్రమే, ఇది భక్తులకి మాత్రమే ఉపయోగించేటటువంటి కేంద్రంగా ఉండాలి, అంతేకాని ఇది వ్యాపార సంస్థగా కానీ లేకపోతే ఇది ఏదో రాజకీయాల కోసమని రాజకీయాల పరిధిలో కానీ వెళ్ళకూడదు అని ఎంతో దీక్ష పూని వారు దాన్ని ఆ విధంగా సంరక్షించుకుంటూ అందరికీ, భక్తులందరికీ కూడా స్వామి ఆశీస్సులు అందే విధంగా చేయటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రంగరాజన్ గారి గురించి కూడా మనం చెప్పుకోవాలండి. ఎందుకంటే గొప్ప ఉన్నతమైనటువంటి ఉద్యోగం చేస్తూ స్వామి కోసము నాకు ఆ ఉద్యోగాలు, ఆ విలాసవంతమైనటువంటి జీవితము అవేమీ నాకు వద్దు అని చెప్పి వారు దాన్ని రిజైన్ చేసి ఇక్కడికి వచ్చి, ఎందుకంటే ప్రత్యక్షంగా ఒక భక్తి ఛానల్లో నేను వారు కలిసి ప్రోగ్రాం చేస్తున్నప్పుడు కార్యక్రమం వారు చెప్పడం జరిగింది.
చాలా ఆశ్చర్యం వేసింది. అంత పెద్ద ఉద్యోగిగా దానికి రిజైన్ చేయాలంటే ఎవరికైనా కొంచెం బాధ కలుగుతుంది. కానీ నాకేమీ అలా అనిపించలేదమ్మా, స్వామి కోసం, మా నాన్నగారి కోసం, మా అమ్మగారి కోసం వచ్చేసానని గబగబా పరుగు పరుగున, అప్పుడు వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారు, వాళ్ళ అమ్మగారి కోసం అని హాస్పిటల్కి వెళ్ళాలని ఆయనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. అంటే భగవంతుడు ఏదో ఒక రూపంలో అట్లా వస్తాడేమో అనిపించింది నాకు. సరే, ఆ స్వామి అక్కడ వెలవటానికి కారణము అలా భక్తుడి కోసం భగవంతుడు దిగి వచ్చినటువంటిది చిలుకూరు బాలాజీ టెంపుల్. అయితే ఇక్కడ ఈ దేవాలయం ఒక ఏదైనా సరే ఒక దేవాలయం ఉందంటే మరి దానికి కావాల్సినటువంటి వనరులన్నీ ఉండాలి కదా. ముఖ్యంగా నీటి వసతి అనేటటువంటిది ఉండాలి. ఎందుకంటే స్వామికి అభిషేకం చేయాలంటే ముందు ముఖ్యంగా నీరు కావాలి కదా. అలా నీరు కావాలి అన్నప్పుడు అక్కడ కృష్ణమాచార్యుల గారు అనేటటువంటి వారు పదకొండు ప్రదక్షిణాలు చేశారట. పదకొండు ప్రదక్షిణాలు చేస్తే అక్కడ బోరు వేయటం మొదలుపెట్టారట. మొదలు పెడితే అక్కడ నీరు అనేటటువంటిది వచ్చింది. ఈయన మళ్ళీ ఆపేస్తే నీరు ఆగిపోతుందని నూట ఎనిమిది కూడా వారు అక్కడ పూర్తి పూర్తి చేశారట. ప్రదక్షిణాలు చేసినప్పుడు నీరు చక్కగా నిండుగా వచ్చిందట. అట్లా అప్పుడు వారు ఇంకొకరితో చెప్పడం అట్లా అట్లా అంటే వారు అనుకున్నది ఏమిటి, అక్కడ నీ నీటి వసతి, నీటి వనరు అనేటటువంటిది ఉండాలి, అక్కడ బోర్లో నీళ్లు రావాలి సమృద్ధిగా అని అనుకున్నారు. ప్రదక్షిణాలు చేశారు. వారు ఏదైతే అనుకున్నారో అది అయింది కదా. ఆ విధంగా వారు ఒకరితో చెప్తే అలా విధంగా పక్క పక్కనే ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలు ఉంటారు కదా, వారందరూ కూడాను మేము అనుకున్న కోరికలు ముందు పదకొండు ప్రదక్షిణాలు చేస్తారు. చేసి ఎప్పుడైతే వారు ఒక కోరిక అనుకుంటారో ఆ కోరిక తీరగానే మరలా వచ్చి నూట ఎనిమిది చేస్తారు. చేస్తే వాళ్ళకి కావాల్సినటువంటిది ఏముంటుందండి, అప్పట్లో ఎక్కువగా అబ్రాడ్ వెళ్ళాలి, వీసా కావాలి అని చెప్పి, అందుకని ఆ స్వామిని వీసాల దేవుడు అనేటటువంటి వారు. ఎందుకని అక్కడ పదకొండు ప్రదక్షిణాలు చేయటం, మొక్కుకోవటం, వీసాకు అప్లై చేయటం, ఆ వీసా రాగానే మళ్ళీ వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయటం, అట్లా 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 ఆ స్వామికి వీసాల దేవుడు అనేటటువంటి పేరు వచ్చింది. నాకు తెలిసిన వాళ్ళకు కూడా చాలామందికి వచ్చింది ఒకటి. ఇంకా రెండవది, ఆ తర్వాత అక్కడ ప్రతి సంవత్సరము కూడా గరుడ ముద్ద అనేటటువంటిది ఇస్తారు. ఎవరికైతే సంతానం కావాలో ఆ సంతానం కావలసినటువంటి వారికి సంవత్సరానికి ఒక పర్యాయం అక్కడ జరిగేటటువంటి బ్రహ్మోత్సవాలు ఏడు రోజుల పాటు జరుగుతాయి. సప్తరాత్ర ఆగమం ప్రకారంగా అక్కడ జరుగుతుంది. సరే, అక్కడ ఆ గరుడ ముద్ద ఇచ్చినప్పుడు సంతానం కోసమని వచ్చేటటువంటి వారికి ఆ గరుడ ముద్ద ఇస్తారు. సంతానం కలిగినటువంటి వారు కూడా ఉన్నారు. ఎవరో కాదు, మా పిన్ని గారు మొన్న చెప్పారు, వాళ్ళ పెద్దమ్మాయికి చాలా కాలానికి అక్కడికి వెళ్ళారు, నాకు ఇట్లా మనవరాలు పుట్టింది అని చెప్పి చెప్పారు. అదొకటి. ఇంకా రెండోది ఈ గరుడ ముద్ద. ఇంకా మూడో విషయం ఏమిటయ్యా అని అంటే, ఇక్కడ దేవుడికి ఇచ్చేటటువంటి కానుకలు హుండీలు ఏమన్నా ఉంటాయా అంటే, వెంకటేశ్వర స్వామి అని అనగానే మనందరికీ కూడాను ముడుపులు చెల్లిస్తూ ఉంటారు కదండి అని అంటే, ఆ స్వామికి లోపల హుండీ అనేటటువంటిది లేదు.
ఉండి అనేటటువంటిది లేదు. ఏదైనా సరే బయట కొబ్బరికాయలు అవన్నీ కూడా కొడుతూ ఉంటారు. ఆ తర్వాత స్వామికి సమర్పించేటటువంటిది తులసిమాల మాత్రము. అలంకార ప్రియో విష్ణు అంటారు కదా, అలంకార ప్రియుడైనటువంటి వాడు విష్ణుమూర్తి కదా. మరి వెంకటేశ్వర స్వామికి అలంకారం చేయాలి కదా, అందుకు గాను తులసిమాలల్ని పూలమాలల్ని కూడాను సమర్పించడం జరుగుతుంది. ఈ విధంగా స్వామికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడంలో ఉన్న ఆంతర్యం ఇది. వీసాల దేవుడు అని అనటానికి కారణం ఇది. అదేవిధంగా అక్కడ చేసేటటువంటిది అందరూ కూడా సమానమే, ప్రతి వారు కూడాను తారతమ్యం లేకుండా ఎవరో గొప్పవారు వచ్చారు, విఐపీలు వచ్చారు అనేటటువంటిది ఏమీ లేదు. నాకు తెలిసినంత వరకు కూడా అక్కడ అంతా కూడా మొత్తం అంతా లైన్లో వెళ్ళవలసిందే, దర్శనం చేయవలసిందే. అది చిలుకూరు బాలాజీ. ముఖ్యంగా అక్కడ రంగరాజన్ గారు చేస్తున్నటువంటి సేవ అనిర్వచనీయమండి. చాలా చక్కటి సేవా కార్యక్రమాలని చేపడుతూ ఉంటారు. అక్కడ ఆ స్వామి యొక్క, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణాలు మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.